అభయ్ తన వైపు చూసిన ఓరచూపులని పట్టించుకోకుండా తన సూట్ రూమ్ దగ్గరికి వచ్చి బెల్ ప్రెస్ చేసింది సమీర. డోర్ బెల్ వినగానే ఏం జరుగుతుందో, ఎలా రిసీవ్ చేసుకుంటుందో భయపడి డోర్ వెనకాలే నిలబడి ఆలోచిస్తుంటే మళ్లీ డోర్ బెల్ వినగానే డోర్ తీసి పెద్ద కళ్లతో తన వంకే చూస్తుంది స్వీటీ ఉరఫ్ చెర్రీ. ఇద్దరూ ఒకేలాగా ఉండటంతో తేడా కనిపెట్టలేక చిరునవ్వుతో చెర్రీని చూసి తన బుగ్గలపై కిస్ చేసింది. ఆ స్పర్శకి తన్మయత్వానికి లోనై ఏమీ మాట్లాడకుండా అలానే నిలబడి ఉన్నాడు. అలానే పరిశీలనగా తనవైపే చూస్తుంటే చెర్రీకి ఒక పక్క భయం మొదలైంది, ఎక్కడ గుర్తుపడుతుందోనని. ఏంటి ఈ డ్రెస్ ఇలా మాసిపోయింది, నేను లేనని ఎక్కడెక్కడ తిరిగావ్ అని సమీర అనగానే వాటర్ ట్యాంక్ దగ్గర కూర్చోవడం గుర్తొచ్చింది తనకి. ఈ డ్రెస్ ఎక్కడిది, ఆన్లైన్లో ఆర్డర్ చేశావా అని సమీర ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో అసలు ఏం మాట్లాడాలో తెలియక కామ్గా నిలబడి నేనెక్కువ మాట్లాడితే అమ్మ కనిపెట్టేస్తుంది అని అనుకుని అలానే నిలబడిపోయాడు చెర్రీ. సరే బాత్ టబ్ రెడీ చేస్తాను, స్నానం చేద్దువుగానిరా అంటూ చెర్రీ చెయ్యి పట్టుకులాగింది సమీర. అది విని మళ్లీ టెన్షన్ మొదలైంది చెర్రీకి. డ్రెస్ రిమూవ్ చేస్తే స్వీటీ కాదని అమ్మకి తెలిసిపోతుంది, ఇప్పుడేం చెయ్యాలి అని అనుకున్నాడు. తన సూట్లోకి ఎంటరైనప్పటినుంచి స్వీటీ కాస్త డిఫరెంట్గా బిహేవ్ చేయటం సమీర గమనించింది. సమీర ఎప్పుడు వచ్చినా స్వీటీ ఎదురెళ్ళి హక్ చేసి కిస్ ఇస్తుంది. ఈ సూట్కి అలవాటు పడిందిగా, మళ్ళీ వేరే హోటల్కి వెళ్దామన్నందుకు అలిగిందేమో అని అనుకుంది. బాత్రూంలోకి వెళ్ళి హాట్ వాటర్ పంప్ ఓపెన్ చేసింది సమీర. నీళ్ల శబ్దం విని అమ్మ వదిలేలా లేదు, ఆ సీక్రెట్ తెలిస్తే పవర్ పోతుందని స్వీటీ చెప్పింది, ఇప్పుడు ఎలా ఎస్కేప్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఏం చెయ్యాలో తెలియక పరిగెత్తుకుంటూ వెళ్ళి కబోర్డ్లోని ఒక డ్రెస్ తీసి మార్చుకుని బెడ్ మీదకి వెళ్లి పడుకున్నట్టు యాక్ట్ చేస్తాడు చెర్రీ. సమీర తనని అలా చూడగానే నా బంగారం అలసిపోయినట్టుంది అని దగ్గరకొచ్చి ప్రేమగా జుట్టు నిమురుతూ నుదుటిపై కిస్ చేసి తనకి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోతుంది. ఆ సంఘటనకి అమ్మ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందా అని మనసులో ఫీలవుతూ thank you Sweety అని అనుకున్నాడు. సమీర బాత్రూంకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి పడుకున్న స్వీటీ గాఢ నిద్రలో ఉండటం గమనించి డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తనకి ఆకలిగా లేకపోవడంతో తన పక్కనే పడుకుని చెయ్యివేసి నిమురుతూ ఉంటే ఆ కమ్మని స్పర్శకి అప్పటివరకు నిద్రపోని చెర్రీ నిద్రలోకి జారుకున్నాడు. రేపు రాధిక వస్తుంది, హాస్పిటల్లో ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి అని ఆలోచించుకుంటూ తను నిద్రలోకి జారుకుంది. అభయ్ రూంలోకి ఎంటర్ అవుతుండగా అటెన్షన్లోకి వచ్చి సన్నీ వీడియో గేమ్ పక్కన పెట్టేశాడు. కనీసం సన్నీ వంక చూడకుండా స్ట్రెయిట్గా చెర్రీ రూంలోకి వెళ్లాడు అభయ్. అక్కడ రీడింగ్ టేబుల్ దగ్గర స్టోరీ బుక్ చదువుతున్న స్వీటీ ఒక్కసారి అభయ్ తన కళ్ల ముందు కనపడేసరికి ఆనందం పట్టలేక చైర్ నుండి జంప్ చేసి డాడీ అంటూ గట్టిగా అరుస్తూ అభయ్ కాళ్లని చుట్టేసింది. అది చూసి చలించిపోయిన అభయ్ మోకాళ్లమీద కూర్చుని స్వీటీని దగ్గరికి తీసుకున్నాడు. తన బుగ్గపై కిస్ పెట్టి I miss you daddy అని ప్రేమగా అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఇలా ఎప్పుడూ చెర్రీ బిహేవ్ చేయలేదు. దాంతో అభయ్కి వండర్గా అనిపించింది. మొన్న రెస్టారెంట్లో కూడా పిజ్జా తింటూ కాళ్లు స్వింగ్ చేసిన ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. చెర్రీ ప్రవర్తనలో చాలా మార్పు కనిపిస్తుంది. సమీర చెప్పినట్టు ఆ ట్యూషన్ టీచర్ బాగా ఒత్తిడి పెట్టడం వల్ల ఇలా తయారవుతున్నాడేమో. తన సంగతి డైరెక్ట్గా మాట్లాడి డీల్ చేయాలి అని అనుకున్నాడు అభయ్. తనని ఎత్తుకోమంటూ చేతులు చాపింది స్వీటీ. నవ్వుతూ చెర్రీని ఎత్తుకొని తన భుజంపై వేసుకున్నాడు అభయ్. అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుని కాసేపటికి అలానే నిద్రపోయింది. తను భుజంపై కదలకపోవడం గమనించి బెడ్పై పడుకోబెడుతుంటే నిద్రలోనే డాడీ అని కలవరించడంతో అభయ్ తన జుట్టు నిమురుతూ పక్కనే చైర్ వేసుకుని చెర్రీ చేతిని వదలకుండా కూర్చున్నాడు. కాసేపటికి డాక్టర్ శశిధర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. దాన్లో this may be useful information. Doctor Meera Gupta తన హాస్పిటల్లో ఒక సర్జరీ చేయడానికి అపాయింట్మెంట్ ఇచ్చారు. నేను తన కన్ఫర్మేషన్ మెయిల్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను అని ఉంది. ఆ మెయిల్ని అభయ్ క్షుణ్ణంగా చదివాడు. డాక్టర్ సమీరా గుప్తా హైదరాబాద్కి రావడం, అది కూడా తన హాస్పిటల్కి రావడం చాలా వండర్గా అనిపించింది. నిద్రలో ఉన్న చెర్రీని చూస్తూ నానమ్మ సర్జరీ సక్సెస్ అయ్యి తాను కోలుకుంటేగాని చెర్రీని ఇంటికి తీసుకెళ్లలేను. చెర్రీ స్కూల్కి వెళ్లి చాలా రోజులవుతుంది అని అనుకున్నాడు అభయ్. అభయ్ వర్మ సమీరని కనిపెట్టగలడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.